రెండు రోజుల ముందు శాసనసభలో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ చిరంజీవిని మాట్లాడుతుంటే పక్కన పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అని కడప మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషా మాట్లాడుతున్నారు.
బాలకృష్ణ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మరి అదేవిధంగా ఇంకొక ప్రముఖ నటుడు మరి చిరంజీవి గారి పైన కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. వాడు వీడు అని చెప్పి సంబోధించడం జరిగింది, సైకో అని సంబోధించడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే ఈ సందర్భంగా మరి బాలకృష్ణ గారిని సూటిగా అడుగుతున్నా, బాలకృష్ణ గారు, మరి సైకో ఎవరు? మరి బెల్లంకొండ సురేష్ గారిని, ఒక ప్రొడ్యూసర్ని రైఫిల్తో కాల్చినప్పుడు మరి మీకు ఆనాడు డాక్టర్లు ఈయన మానసిక స్థితి బాగలేదు, మరి పిచ్చోడు, అతని చేతిలో రైఫిల్ ఉంటే అతనికి అతనే కాల్చుకో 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 కాల్చు కాల్చుకుంటాడు, లేకపోతే ఇతరులను కాల్చు కాల్చు కాల్చగలడు. మరి ఆ రకంగా ఇతనికి పిచ్చి పట్టిందని చెప్పి ఒక పిచ్చి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి ఆనాటి నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు గారు, ఆయన ఒక ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ కూడా మరి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నేను సెట్ సర్టిఫై సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే మరి ఆ రోజు ఆ కేసు నుంచి బయట ఆయన బాలకృష్ణ బయటపడడం జరిగిందని చెప్పి కూడా. మరి ఇవాళ ఈ మీడియా ముఖంగా ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను బాలకృష్ణ గారికి. మరి ఆ రోజు బెల్లంకొండ సురేష్ గారిని ఎందువల్ల మీరు కాల్చాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
మరి ఆనాడు ఒక సర్టిఫైడ్ పిచ్చోడు, ఒక సర్టిఫైడ్ సైకో బాలకృష్ణ ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని సంబోధించడము ఎంతవరకు సమంజసమో ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక దార్శనికుడు, ఒక దూరదృష్టి కలిగిన నాయకుడు, మరి ఆయన ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పరిపాలించిన పరిపాలనలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి మరి పేద బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు నింపిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఉన్నత విద్య అందించాలి, ప్రతి పేదవాడికి మరి ఉన్నతమైన వైద్యాన్ని అందించాలని ఒక మహోన్నతమైన ఆశయంతో మరి ముందుకెళ్ళిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతన్నలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భావించిన నాయకుడు మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి యువకుడు మరి బాగుండాలి, సంతోషంగా ఉండాలి, మరి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ మరి ఉపాధి అవకాశాలు కల్పించాలి అని ఆలోచించిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి దూరదృష్టి కలిగిన నాయకుడిని పట్టుకొని ఐదేళ్లు ఒక సువర్ణ పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన నాయకుడిని పట్టుకొని సైకో అనడము ఎంతవరకు సమంజసమో ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మనందరికీ ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ కూడా అనుమానం కలిగేది ఒక్కటే. ఎందుకంటే బాలకృష్ణ గారు మాట్లాడిన తీరు చూస్తుంటే ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది. అనుమానం రాని వాడు ఎవరుండడు ఈ రాష్ట్రంలో, ఆయన చూసి, ఆయన వ్యవహార శైలి చూసింటే. ఎందుకంటే శాసనసభ అనేది ఎంతో గౌరవప్రదమైన ఒక దేవాలయంతో సమానంగా భావించే శాసనసభ అది. మరి అలాంటి శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా ఉండి అక్కడ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాలి, ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచన చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని ఆ విషయంలో చర్చించాలి. కానీ మరి ఇలాంటి అనవసరమైన మీద అనవసరమైన సబ్జెక్ట్ మీద మరి మాట్లాడి మరి ఒక ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని మరి ఈరోజు కోట్లాది మంది అభిమానులున్న ఈరోజు ప్రజాదరణ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తిని మరి ఈరోజు అలాంటి వ్యక్తి పైన మరి అలాంటి వ్యాఖ్యలు చేయడం చూస్తుంటే మరి ఆయన ఏదో తాగి వచ్చినట్టయితే మాకైతే అందరికీ అనుమానంగా ఉంది. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు, అంటే నాకైతే తెలియదు కానీ దాని గురించి, మరి ఆయన ఏదో మ్యాన్సనౌన్స్ అంట, మ్యాన్సనౌన్స్కు బ్రాండ్ అంబాసిడర్ అంట ఆయన.
వాళ్ళ అక్కే చెప్పారు.
మ్యాన్సనౌన్స్ ఒక కంపెనీ, అంటే బ్రాందీ company, అది Liquor company, దానికైనా బ్రాండ్ అంబాసిడర్ అంట.
Liquor company, liquor company.
అంటే బ్రాండ్ అంబాసిడర్ అంటే ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరి ఆ లైవ్లో ఉంటాడా? అది మ్యాన్సనౌన్స్ వేసుకొని లైవ్లో ఉంటాడా? బ్రాండ్ అంబాసిడర్ ఉన్నంత మాత్రాన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వేసుకొని ఉంటారా? అట్లే కనిపిస్తూ ఉంది. మరి ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, ఆయన నిలబడిన style కానీ, మరి ఆ డ్రెస్ కోడ్ కానీ, రెండు చేతులు జేబులో కట్టుకొని, మరి అదేవిధంగా మరి ఎవరు కూడా ఇంతవరకు మేము చూడలేదు.
Dress code కానీ, డ్రెస్ కోడ్ కానీ, అద్దాలు నెత్తి, అద్దాలు, కళ్ళు నెత్తి,
మేము కూడా పదిహేను శాసనసభ్యుడిగా పనిచేయడం జరిగింది. శాసనసభలో ఎవరు కూడా గగుల్స్ పెట్టుకుని వచ్చిన పరిస్థితి లేదు. మరి అలాంటి గగుల్స్ని కళ్ళకు పెట్టుకోవాల్సిన గగుల్స్ని తలపైన పెట్టుకున్నాడు.
కళ్ళు
అంటే దేని ప్రభావం అంటే అది మ్యాన్సనౌన్స్ ప్రభావం. అది అదే మ్యాన్సనౌన్స్ ప్రభావం. అది ఎక్కడైనా కళ్ళకు పెట్టుకుంటారు గగుల్స్.
కళ్ళు నెత్తికెక్కాయి,
మరి ఆ గగుల్స్ నెత్తికెక్కాయి, కళ్ళు కూడా నెత్తికెక్కి మరి ఎవరు అనేది తెలియకోకుండా మరి ఆయన మాట్లాడడం చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
కళ్ళు నెత్తికెక్కాయి.
కోట్లాది మంది ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు కానీ, రాజశేఖర్ గారి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ ఎవరు కూడా సహించే పరిస్థితి లేదు. మరి అదే కాకుండా ఒక ప్రముఖ నటుడు చిరంజీవి గారి నుంచి కూడా వాడు వీడని మాట్లాడడం జరిగింది. మరి అంత మాట్లాడుతూ ఉన్నా కూడా మరి ఆ సభలోనే జనసేనకు సంబంధించిన సుమారుగా ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉండారు, దాంట్లో మంత్రులు కూడా ఉండారు. ఎవరు కూడా లేచి నిలబడి మాట్లాడడానికి సాహసించలేదు. అంటే బాలకృష్ణ అంటే అంత భయమా అని చెప్పి జన సైనికులకు నేను మరి ఈరోజు అడుగుతున్నాను.
Same same.
మరి ఇవాళ మూడు రోజులు అవుతుంది. మరి జనసేన నాయకుడు ఈ రాష్ట్రాన్ని నేను ఉద్ధరించేస్తాను, ఈ రాష్ట్రంలో ఉండే మహిళలందరినీ కూడా నేను రక్షిస్తాను, మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకందరికీ కూడా నేను అన్ని రకాల మేలు చేస్తాను, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని చెప్పిన వ్యక్తి మరి నీ స్వయాన మీ అన్నగారికి మరి వాడు వీడు అని ఒక శాసనసభ్యుడు శాసనసభలో మాట్లాడుతూ ఉంటే మరి మీ ఎమ్మెల్యేలు నోరు మె నోరు మెదపలేదు. మరి మూడు రోజులు అవుతున్నా మరి పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడ ఉండావు, ఎక్కడ ఉండావు, ఎక్కడ తలదాచుకొని ఉండావో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకు దీని మీద నువ్వు స్పందించలేదు అని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది.